गले हां अच्छा हां thank you

చాలా అద్భుతంగా ఆంధ్రప్రదేశ్ ఉగా సాంస్కృతిక మరియు దేవాలయ జిల్లా జ్యోతి ప్రేక్షలతో ప్రారంభిస్తాము ఈ కార్యక్రమానికి ముఖ్య कार्ड के मानी कार्डों के साथ

సుగంధ ద్రవ్యాలు వస్త్రాలు కాగితాలు ఈ యొక్క వ్యాపారులు బాగా లాభిస్తుంటే ఆదాయాలు ఖర్చు ఐదుపతి మేఘాధిపతి మొత్తము కూడా సూర్యనారాయణమూర్తి గారు అలాగే మంత్రి చంద్రుడు సస్యాధిపతి గురువు ధాన్యాధిపతి కుజుడు రసాధిపతి శని నీరసాధిపతి బుద్ధుడు ఈ నగరాయకులలో పాపులు ఆరు శుభులు ముగ్గులు అయినందువల్ల ఈ సంవత్సరము రాష్ట్రములో పరిపాలన విధానం కూడా బాగా ఉంటుంది ప్రతిరోజు కూడా పాలకులకు ఏదో ఒక సమస్య ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి అలాగే ఈ సంవత్సరము రెండు కొంచెం ರೂಮ <Gã> ಉಂಚ పన్నెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆషాఢ బహుళ ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మార్గశల యుద్ధ అష్టమి శుక్రవారం నుండి పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఆరు మాఘబహుళ ద్వాదశి వరకు శనివారం వరకు శుక్రవమి ఉన్నది అలాగే ఈ సంవత్సరము సూర్యుడు ఆర్ద్రా నక్షత్ర ప్రవేశం బహుళ ద్వాదతి ఆదివారం సందర్భము పశువులకు అనిష్టము జరుగుతుంది అందులో భరణీ సూర్యుడు ఆర్ద్రా నక్షత్ర ప్రవేశం చేయటం వల్ల శుభకర్మలు సంప్రాప్తమవుతాయి సస్యాభివృద్ధి బాగా ఉంటుంది అలాగే ఆధగ స్థితి ఈ సంవత్సరం రెండు గుంచములు వర్షం బాగా ఉన్నది ఇందులో ఉన్నటువంటి ఈ యొక్క ఒక్క కుంచెం వచ్చేటప్పటికే అరవై యోజనాల విస్తీర్ణం ఉన్నది ఈ అరవై యోజనాల విస్తీర్ణము వంద యోజనాల ఎత్తులో ఉన్నటువంటి ఈ యొక్క కుంచెం చాలా విశేషముగా సస్యం నీరు పడుతుంది అలాగే ఈ సంవత్సరము పుష్కరము తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుద్ధ ద్వాదశ్రీ శుక్రవారం నాడు గురువు మిథున రాశిలో ప్రవేశించడం లేదా సరస్వతీ నదికి పుష్కరము సంప్రాప్తం అవుతుంది తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు అనగా ఈ పన్నెండు రోజులు సరస్వతి నది పుష్కరాలు సంప్రాప్తం అవుతాయి సారు అడిగా ఆరోగ్యక్షేమడిగా ఈ పదహారు జిల్లాలకు సంబంధించినటువంటి స్త్రీ పురుషాదుల యొక్క ఆరోగ్యము బాగా ఉంటుంది అయితే చివరి కందాయంలో ఇబ్బంది వచ్చే ఏర్పాట్లు ఉన్నాయి ఈ యొక్క పల్లాడు జిల్లాలో ఈ కన్యాశి వారికి ఈ చివరి మూడు నెలలలో ఈ పల్నాడు జిల్లాలో యాక్సిడెంట్లు జరగడానికి అవకాశం ఉంటుంది అది చివరిగా కాబట్టి అందరూ కూడా రోడ్డు ప్రమాదాలు జరగకుండా జాగ్రత్త వహిస్తూ అందరూ కూడా చక్కగా హెల్మెట్ పెట్టుకొని కారు నడిపే వాళ్ళకి సీటు బెల్ట్ పెట్టుకొని ప్రయాణం చేయవలసిందిగా అందరికీ ఒక చిన్న మనవి పంచాంగ పఠనం యొక్క లక్ష్యం ఇప్పుడు పంచాంగ కట్టలు సూచిస్తారు అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆహార నియమాలు మనం ఎలా ఆలోపిస్తామో గ్రహాలు తిరుగుబాటు చేసినప్పుడు నియంత్రణ పాటించడమే లేదు డిఆర్ఓ గారు కన్సెంట్ అఫీషియల్స్ అందరికీ కూడా నా తరఫున హృదయపూర్వక ఉగాది శుభాకాంక్షలు సర్వసాధారణంగా మనం ఉగాదిని యుగాది అని కూడా అంటాము ఆది అంటే మొదటిది ఏదైతే మనం మొదలు పెట్టడానికి పురస్కరించుకొని చేస్తాము ఆ పండుగ ఉగాదిగా మనం చేయడం జరుగుతుంది ఋతువులు కానీ అష్ట దిక్పాలకులు కానీ లేదా భూతాలు కానీ వీటిని కాదని మనం ఎటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకోలేము ఆ ప్రణాళికలు సిద్ధం చేసుకోవడానికి ఒక శాస్త్రవేత్తమైనటువంటి కొన్ని విశ్లేషణల ఆధారం కానీ పంచాంగా గాయపడతాయి వాటిని చూసుకుని మన వ్యక్తిగతమైన ప్రణాళిక కానీ కుటుంబ ప్రణాళిక కానీ లేదా రాష్ట్ర ప్రణాళిక కానీ దేశ ప్రణాళిక కానీ లేదా సర్వమానవ ఉపయుక్తమైనటువంటి ప్రణాళిక కానీ మనం చేస్తూ ఉంటాము ఈ ఉగాది రోజున ఖచ్చితంగా గత సంవత్సరంలో మనం చేసినటువంటి తప్పులు కానీ చెడును కానీ పూర్తిగా పారదోలి మంచి వైపు ప్రయాణించాలని ఆ షడ్రుతులు ఏవైతే ఉంటాయో జీవితంలో మనం అన్ని విధాలుగా ఎక్స్పోజ్ అవ్వగలుగుతాము ఆ అన్నింటినీ కూడా తట్టుకుని నిలబడే శక్తి మనకు భగవంతులు ఇవ్వాలని ఆ షడ్రుతులతో కలిపే ఉగాది పచ్చడిని రోజు మనం తినడం జరుగుతుంది జీవితంలో ఏదొచ్చినా కూడా దాన్ని తట్టుకుని నిలబడగలగాలి దాన్ని ఆస్వాదించగలగాలి దాని నుంచి పారిపోకుండా ఉండాలనేటువంటి ఒక విశిష్టమైనటువంటి దానితోనే ఈ ఉగాది పచ్చడిని ఏర్పాటు చేయడం జరిగింది సో ఎవరైతే పెద్దలున్నారు వాళ్ళ పిల్లల్ని ఈ క్రమంలో తీసుకొచ్చే బాధ్యతను తీసుకోవాలి పిల్లలు కూడా సమాజానికి ఉపయోగపడే పౌరులుగా రూపుదిద్దుకునే స్థాయిలోకి రావాలి సంవత్సరా మనం సంక్రాంతి చేసుకునేటప్పుడు పంట పొలాలు కానీ ఈ ధాన్య రాశులు కానీ అన్ని ఇంటికి వచ్చి ఎలా అయితే సుఖ సంతోషంతో ఉంటాము

పెద్దలు చెప్పినటువంటి వాటిలో కొన్ని మనకి అనుకూలంగా ఉండకపోవచ్చు కొన్ని అనుకూలంగా ఉండవచ్చు వాటిని మనము ధైర్యంగా ఎదుర్కొని జీవితంలో ధైర్య స్థైర్యాలతోటి ఈ సంవత్సరం అంతా గడపాలని ఎవరికి ఎటువంటి ఆటంకాలు వచ్చినా కూడా అన్నిటికీ ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది ఎవరు కూడా మాకు ఈ సంవత్సరం ఇలా చెప్పారు అలా చెప్పారని బాధపడకుండా ప్రతి అపాయానికి ఒక ఉపాయం ఉంటుంది కాబట్టి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో మన జిల్లాని అన్ని వర్గాల వాళ్ళు వ్యాపారులస్థే అయితే ఉద్యోగస్తులు విద్యార్థిని విద్యార్థులు అధికారులు రాజకీయ నాయకులు అందరూ మన జిల్లా అభివృద్ధికి మన స్ఫూర్తిగా పాటుపడతారని కోరుకుంటున్నాను అట్లాగే ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం లాంచ్ చేయబోతా ఉంది పి ఫోర్ విధానం దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమాజంలో మనము ఉన్నటువంటి అట్టడుగులో ఉన్నటువంటి ఇరవై శాతం పేదవారిని గుర్తించి సమాజంలో ఒక ఉన్నత స్థాయిలో స్థిరపడినటువంటి ఆర్థిక ధనవంతుల్ని గుర్తించి వారి ద్వారా వీరికి సహాయం చేసే విధంగా ఒక గొప్ప కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రారంభించబోతున్నారు సో ఈ సందర్భంగా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను ఉద్యోగస్తులందరికీ అలాగే స్థానిక ప్రజాప్రతినిధులకు వ్యాపారస్తులందరికీ కూడా మన చుట్టుపక్కల ఉన్నటువంటి లేదా మన పరిసర ప్రాంతాలను నివసిస్తున్నటువంటి పేదలను ఎవరినైనా ఒక కుటుంబాన్ని మీరు కూడా దత్తత తీసుకొని వారికి కావాల్సినటువంటి చిన్న చిన్న అవసరాలు తీర్చగలిగితే ఉదాహరణకు ఒక పేద కుటుంబంలో బాగా చదువుకున్న పిల్లలు ఉంటారు వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తే ఫీజులు కడితే వాళ్ళు బాధ చదువుకుంటారు అలాంటి సహాయం చేయడానికి ప్రతి ఒక్కరూ పేద వర్గాల వారిని ఒక్కొక్క కుటుంబాన్ని అయినా దత్తత తీసుకొని రాబోయే రోజుల్లో వారి యొక్క స్థితిగతులు మెరుగుపరచడానికి కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విశ్వవాసు శుభ శుభ సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మీ అందరికీ మరొకసారి ఉగాది శుభ విపరీతం వేగంతో ప్రయాణం చేస్తూ మరి ఎండలు కూడా ఎక్కువ అవుతుంటాయి ఉగాది నుంచి పగలే కోటది రాత్రి తక్కువ ఉంటుంది ఇది పూర్తిగా సంక్రాంతి పండుగ ఉగాది పండుగ ఆ రవి మీద సూర్య భగవాన్ మీద ప్రయాణం చేస్తూ ఉంటుంది మరి ఈ సంవత్సరం అంతా కూడా పంచాంగంలో కూడా అందరూ కూడా బాగుంది చదువుకునే విద్యార్థులకి మహిళలకి వ్యాపారస్తులకి రాజకీయ నాయకులు కూడా అంతా బాగుంది కాబట్టి మరి ఏదైతే మన నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రేత నేత ముఖ్యమంత్రిగా అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఇవాళ అనే కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు కాబట్టి మరి అందరం కూడా అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి దాన్ని విజయవంతం చేయాలి ధనిక వర్గాలందరూ కూడా పేద వర్గాలు కాపాడుకుంటూ ఈ సమాజాన్ని కాపాడే బాధ్యత మరి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ముఖ్యంగా అందరూ కూడా తెలుగువారి ముఖ్యమైన పండుగ ఉగాది మరొకసారి ఉగాది శుభాకాంక్షలు అలాగే జిల్లాలో రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం ఉగాది మనం తెలుగువారి కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం అన్నప్పుడు మనం వచ్చే సంవత్సరం ఏం చేయబోతా ఉన్నాం ఏం చేసుకోవాలి ఎటువంటి పనులు మనం ముందుకు తీసుకెళ్ళాలి అనేది ఒక ఆలోచనని ఈరోజు రచించుకొని దాన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి అని చెప్పి పూర్తిగా అందరం కూర్చొని ఆలోచించుకునే రోజు ఈరోజు ఒక సంవత్సరం వస్తూ ఉంది అంటే కొత్త సంవత్సరం వస్తూ ఉంది అంటే మనం రైతు సరగ్గా ఇదిగో సంక్రాంతి అయిపోయింది దానికి కావాల్సిన పండుగ అయిపోయింది వచ్చిన వచ్చిన అవుట్పుట్ని మనం తీసుకెళ్ళాము అంతా కూడా డబ్బులు వస్తాయి వెళ్తాం కానీ వచ్చే సంవత్సరం మళ్ళీ ఏం చేయబోతామో రైతుల పరంగా మనం ఈ సంవత్సరానికి పట్టు అయిపోతామో గడిచే సంవత్సరానికి ఒకసారి బేబీ వేసుకొని మనం ఈ సంవత్సరం ఎలా చేస్తే మంచిది ఏ విధంగా కొత్తగా చేయాలి అలా ఆలోచించుకునే రోజు కాదు రైతులే కాదు విద్యార్థులు కూడా వచ్చే సంవత్సరం మనము రాబోయే సంవత్సరం మనం ఏ విధంగా కలగాలి స్కూల్లో ఏ విధంగా ఉండాలి పాఠాలు ఏ విధంగా నేర్చుకోవాలి ఎటువంటి ర్యాంక్ మనం తెచ్చుకోవాలి ఎటువంటి మార్పు మనం తెచ్చుకోవాలి అనేది ఒక గోల్డ్ పెట్టుకుని సెట్ చేసుకొని ముందుకు వెళ్ళి రోజు ప్రతి ఒక్కరికి కూడా ఇందాక మంత్రి గారు చెప్పినట్టు వ్యాపారస్తులైనా అది డే చేసుకుంటారు గడిచే సంవత్సరం జరిగింది వచ్చే సంవత్సరం మనం ఏం చేయబోతాం అన్న కాబట్టి ఇది ఒకసారి కూర్చొని మనం అందరం కూడా ఆలోచించుకునే రోజు అనమాట రుచి చేసుకుంటాము అంతా అన్ని రుచులతో ప్రసాదం తింటాం తగ్గ పచ్చడి తింటాం పచ్చడి పెట్టాల్లో మనం ఆస్వాదిస్తాం ఆస్వాదించి గడిచిన సంవత్సరాన్ని ఇదిగో ఇన్ని రకాల టేస్ట్ మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం వచ్చే సంవత్సరం కూడా ఇన్ని రకాల టేస్ట్ తీపి అన్నీ అన్నీ ఎక్స్పీరియన్స్ చేస్తాం దాంట్లో ఎటువంటిది కొంత తక్కువే ఉంటుంది ఆ పంచాన్ని చెప్పినట్టు ఒకటి పైకి ఉంటుంది ఒకటి ఎందుకు ఉంటుంది అన్నీ ఉంటాయి కానీ దాన్ని ఎలా ఆస్వాదించాలి ఆస్వాదిస్తూనే మనం వచ్చే సంవత్సరం ఏ విధమైన లక్ష్యాలు ముందుకు వెళ్ళాలి అని ముద్దే రోజు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉగాది మంచి బాల్డేనే మన రేపు కూడా బాల్డే ఉంది కాబట్టి కూర్చొని ఆలోచించుకొని వచ్చే సంవత్సరం మనం ఈ జిల్లా పరంగా మన పరంగా మనం ఏం చేస్తే మంచిది అని ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ మన జిల్లా పరంగా భారే ఉందని చెప్పారు రాష్ట్ర పరంగా కూడా బాగా ఉందని చెప్పారు అంతకంటే ముఖ్యంగా వర్షాలు బారే పడుతున్నాయని చెప్పారు వర్షాలు బాగా పడితే చాలా మటుగా నైంటీ పర్సెంట్ ప్రాబ్లం ఉన్నాయని లేకుండా వర్షాలు కూడా భార్య పడుతున్నాయని చెప్పారు కాబట్టి అందరికీ కూడా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సంవత్సరం అందరికీ మీకు మాకు అందరికీ కూడా బాగుండాలని చెప్పి సేవలకు కాదు మరొకసారి ఈ గోగాది సాంబ్రాలుగా కూడా పల్నాడు జిల్లాలో కలెక్టరేట్ తరఫు నుంచి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము सर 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 वॉईस सगवडंगा वेदिक मेंक आवश्यकता को बोलता हूं श्री स्वर्ण पांजरा

अफगानिस्तान नामक गुगाली पुरस्काराने सन्मानित केले आहे वालानी प्रेस क्लब चे नेतृत्वले पेटा एपीयूडब्ल्यूएस अनुवाद सेवा पुरस्काराने सन्मानित झालेल्या होऊन अध्यक्ष श्री अरपा अशोक कुमार सर सोसायटी सर क्या ओके सर गुड सर थैंक यू सर ओके ओके सर थैंक यू заагч л энэ байх сар сар сар